హలో అండి, నేను మైత్రి. ఎంత బావైతే మాత్రం థర్డ్ ఎపిసోడ్. మీకు ఈ సీరియల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? పప్ప నిజం చేసేది ఉంటే చెప్పండి. చిన్నప్పటి నుంచి వింటున్నా, ఏ రోజైనా మీరు తనని తిట్టగా ఈ కళ్ళతో చూడలేదు అంటుంది దీనంగా పప్పి. అంటే బంగారం, నేను తిడదామని కసిగా సీన్లోకి ఎంటర్ అవుతాను. కానీ వాడిచ్చే ఎక్స్ప్లెనేషన్ ఉంది చూడు, ఎప్పుడు చూసినా నీ తప్పులే కనిపిస్తాయి. దాంతో అప్పటికప్పుడు డ్రాప్ అయిపోతూ ఉంటాను అని తన బాధ చెప్పుకున్నాడు శ్రీనివాస్. దీన్ని బట్టి మీకేమర్థమైంది? వాడు తిట్టిన ప్రతిసారి పప్పు తప్పు ఉంటుందనే కదా అంటుంది వంటింట్లోంచి గరిట తిప్పుతూ ఉష. పప్ప, ఫస్ట్ విష్ నాది, నువ్వు తీర్చలేకపోయావు. అట్లీస్ట్ సెకండ్ విష్ ఈ మమ్మీని మార్చు పప్ప అడుగుతుంది పప్పి. నీ మాట విని ఎన్నోసార్లు అనుకున్నాను పప్పి, కానీ వానికి తెలిస్తే తన్ని తగలేస్తాడని మార్చలేకపోయాను విచారం వ్యక్తం చేస్తాడు శ్రీనివాస్. ఒకరినంటే తన్ని తగిలేస్తాడు, ప్రతిసారి కొత్త మమ్మీని తెచ్చుకుంటే ఎంతమందిని తన్ని తగిలేస్తాడు పప్ప సవాలు విసిరింది పప్పి. పిచ్చి పప్పి, నేననేది కొత్తగా తెచ్చిన మమ్మీని తన్ని తగిలేస్తాడని కాదు, నన్ను తన్ని తగిలేస్తాడని అసలు విషయం చెప్పాడు శ్రీనివాస్ భయంగా. ఆ మాటకి గట్టిగా నవ్వుతుంది ఉష. ఛ చాలు పప్ప పరువు తీసుకున్నది. మన పరు మన ఏడుపు ఇక్కడ కొంతమందికి ఎంటర్నే ఎంటర్టైన్మెంట్ అవుతుంది అంటుంది పప్పి ఉషాని ఉద్దేశించి. చూడండి, నేను బిర్యానీ చేశాను కాస్త అని ఉష అనగానే, ఆఫ్టర్ ఆల్ త్రీ హండ్రెడ్కి ఈ తల్లి కూతుర్లను తండ్రి కూతుర్లను పడేయాలని చూడకు మమ్మీ అంటుంది పప్పి. త్రీ హండ్రెడ్ ఏంటి అడుగుతాడు శ్రీనివాస్. రెస్టారెంట్లో single biryani cost three hundred అంటుంది Pappi. Oh your so intelligent పొగిడాడు కూతుర్ని శ్రీనివాస్. మీరు ఎక్కువ ఊహించుకుంటున్నారు. మిగిలితే రేపు డస్ట్బిన్లో పడేస్తానేమో కానీ మిమ్మల్ని పడేయాల్సిన అవసరం నాకు లేదు. బిర్యానీ రెడీ అయ్యింది అని చెప్పలేదు, పిల్లి రాకుండా కాపలా ఉండమని చెప్తున్నా. నేను వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాను అంటూ బెడ్రూమ్లోకి వెళ్ళింది ఉష. ఎంత యాటిట్యూడ్ పప్పా మీ ఆవిడకి. ఇంతకు మనకు కాకుండా ఈ బిర్యానీ ఎవరికి ప్రిపేర్ చేసింది?
ఎవరో వస్తున్నారు అని నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది పప్పా మెల్లిగా అంది పప్పీ. సిక్స్త్ సెన్స్ ఎందుకు అడుగుతావ్? మా ఆవిడని అడుగుతాను ఉండు అంటుండగా మీకు అంత డౌట్ అక్కర్లేదు జై వస్తున్నాడు అంటూ బెడ్ రూమ్ నుంచి అరిచింది వాళ్ళ మాటలు వినకుండానే ఉష. అంతే షార్ట్ టీ షర్ట్ వేసుకుని టీవీలో ఐటమ్ సాంగ్స్ చూస్తున్న తండ్రీ కూతుర్లు భయంగా ముఖాలు చూసుకుని మాయమయ్యారు అక్కడ్నించి. ఉష రెడీ అయి వచ్చేసరికి పప్పీ చుడీదార్ లోకి మారిపోయి బుద్ధిగా బుక్ పట్టుకుంది. కుర్తా పైజామా వేసుకుని హుందాగా న్యూస్ ఛానల్ చూస్తున్నాడు శ్రీనివాస్. జై పేరు చెప్పగానే గెటప్లు మార్చేశారే? నాకు ఒక పని తప్పింది అనుకుంటూ వెళ్ళి దేవుడికి దీపం వెలిగిస్తుంది ఉష. కరెక్ట్గా పది నిమిషాలకు బుల్లెట్ సౌండ్ వచ్చింది గేటు దగ్గర. పప్పీ గుండెలో రైళ్ళు పరిగెత్తాయి. శ్రీనివాస్కి కూడా భయంగానే ఉంది పప్పీ విషయంలో అబద్ధం చెప్పినందుకు. ఉష మాత్రం చాలా సంతోషంగా డోర్ ఓపెన్ చేసి బయటికి వెళ్ళింది. శ్రీనివాస్ కూడా బయటికి వెళ్ళ వచ్చాడు. వెనక తప్పదని పప్పీ కూడా వెళ్ళింది. ఉషని చూడగానే జై నవ్వుతూ దగ్గరికి వచ్చి కాళ్ళు మొక్కాడు. వద్దు నాన్నా అని సిటీలో ఉన్న మాటే కానీ అస్సలు రావడం లేదు. పెద్దవాడివైపోయావనుకున్నావా అడిగింది ఉష చిరుకోపంగా. కొంచెం బిజీ అమ్మా! ఎంత పెద్దవాడినైనా నీ జైనే కదా! నీకు కొట్టాలనిపిస్తే కొట్టేసెయ్ అన్నాడు నవ్వుతూ. హగ్ చేసుకుని పద లోపలికి అంటుంది ఉష. వాళ్ళని ఆరాధపూర్వకంగా చూస్తూ నించున్న శ్రీనివాస్ని కోపంగా చూసింది పప్పీ. అంతే తన ఎక్స్ ప్రెషన్స్ కోపంగా మార్చి చూశాడు శ్రీనివాస్ తప్పనిసరి పరిస్థితులలో. కడుపున పుట్టిన బిడ్డకంటే తన మీదే ఇంత ప్రేమ ఎందుకు డాడీ? పప్పీ అడిగింది డౌట్ ఫుల్గా. దానికి కారణం నేనే అనిపిస్తుంది. పెళ్ళయిన కొత్తలో తల్లి ప్రేమ లేదు పసివాడు కాస్త ప్రేమగా చూసుకో అన్నాను. అంతే ప్రేమంతా అక్కడ షిఫ్ట్ చేసి చూపులు మాత్రం మనపైన వదిలేసింది అన్నాడు దీనంగా శ్రీనివాస్. సో దీనికి కూడా కారణం మీరే అన్నమాట అంటూ పళ్ళు నూరుకుంది పప్పీ. హాయ్ మామయ్య ఎలా ఉన్నారు? అంటున్న జైని పప్పీ మీద నుంచి కళ్ళు షిఫ్ట్ చేశాడు. హాయ్ బావా how are you? అని అడిగింది పప్పీ ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టుకుని. సీరియస్గా చూశాడు జై. నలుగురు కలిసి డిన్నర్ చేస్తూ మాటల్లో పడ్డారు. పప్పీ నోరు తెరిచింది తినడానికి మాత్రమే. ఒక్క మాట మాట్లాడలేదు. నైట్కి బయటికెళ్ళే ప్రోగ్రాం లేదా? సీరియస్గా అడిగాడు జై. ఆ మాటకి వినగానే పొర మారింది పప్పీకి. వెంటనే ఉష వాటర్ ఇచ్చి ఆ మాట మీ మామయ్యని అడుగు. ఆయనే కదా ఎవరికీ తెలియకుండా బయటికి పంపిస్తున్నాడు అంది ఉష. నేనా అని దీర్ఘం తీసి పప్పీ ఏడుపు ముఖం చూసి ఆ నేనే నేనేరా అన్నాడు. ఇకపై ఇక సైలెంట్గా డిన్నర్ కంప్లీట్ అవ్వగానే అందరికీ పాయసం తీసుకురా పప్పీ అని చెప్పింది. రిలాక్స్గా సోఫాలో కూర్చున్నారు ముగ్గురు. పప్పీ ముగ్గురికి పాయసం తీసుకొచ్చింది. ఇంత అన్ రెస్పాన్సిబుల్గా ఎలా ఉంటారు మామయ్య మళ్ళీ అడిగాడు జై. అది కాదురా, అమ్మాయిలు అర్ధరాత్రి రోడ్లపై నడిచినప్పుడే స్వతంత్రం వచ్చినట్టు గాంధీగారు చెప్పారు కదా అన్నాడు శ్రీనివాస్. ఎవరికి చెప్పాడు? మీకు చెప్పాడా? అర్ధరాత్రి రోడ్డుపైన నడుస్తూ తప్పులేదు. తాగి పడిపోతేనే ప్రాబ్లం అన్నాడు కోపంగా జై. నేను తాగలేదు బావా అంది ధైర్యం చేసి. You shut up చాలా షార్పుగా వచ్చింది జై నుంచి ఆ మాట. ఇక నోరు తెరిస్తే ఒట్టు పప్పీ. ఇంకొక మాట మాట్లాడితే తీసుకెళ్లి హాస్టల్లో పడేస్తా. హాస్టల్ అంటే హాస్టల్ కాదు, జైల్లా ఉంటుంది. హైదరాబాద్లో కూడా కాదు, చిత్తూరు జిల్లా ప్రాంతంలో ఓన్లీ కాలేజ్ అండ్ హాస్టల్ చెప్పు ఎక్స్పీరియన్స్ చేస్తావా చెప్పు అన్నాడు. ఆ మాటకి ఏడుపుకు తన్నుకొచ్చింది. తను అన్నాడంటే చేసి చూపిస్తాడు. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. తప్పకుండా మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ మైత్రి.